అదే ఈరోజు నైన్త్ డే మాకు ఆర్జీకార్లో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్ కోసం దేశవ్యాప్తంగా డాక్టర్లు చేసే నిరసనలో మేము కూడా భాగంగా తొమ్మిది రోజుల నుంచి మేము సాగిస్తున్నాము. ఇప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి చూస్తే యాక్చువల్గా ఈ జరిగిన ప్రొటెస్ట్ వల్ల చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. కానీ ఇంకా మాకు కావాల్సిన రెస్పాన్స్ రావట్లేదు. పాజిటివ్ రెస్పాన్స్ సరిపోదు, మాకు కావాల్సిన రెస్పాన్స్ కావాలి. ఎప్పటి నుంచో చెప్తున్నట్టుగా మా మూడు డిమాండ్స్, ఫస్ట్ విక్టిమ్కి, విక్టిమ్ ఫ్యామిలీకి అభయ అని పిలుస్తున్నాము, తనకి జస్టిస్ జరగాలి. దానికోసం ఆల్రెడీ సుప్రీంకోర్టు వాళ్ళు హియరింగ్ పెట్టారు, రేపు ఇంకొక హియరింగ్ ఉంటుంది. జరిగిన దాని అన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఆ జస్టిస్ అనేది పూర్తిగా సమగ్రంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి, న్యాయం అనేది జరగాలి. సెకండ్, డాక్టర్స్ అందరికీ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమల్లోకి రావాలి, దానికోసం కూడా మేము ప్రయత్నిస్తున్నాము. అలానే రెస్పెక్టివ్ హాస్పిటల్స్లో, మా హాస్పిటల్లో కూడా మాకు ఏదైతే ఫెసిలిటీస్ గవర్నమెంట్ ఎలా అయితే చేయొచ్చు అని దాని గురించి కూడా నిన్న సుప్రీంకోర్టులో వాళ్ళు పాజిటివ్గానే స్పందించారు. నేషనల్ టాస్క్ ఫోర్స్ని వాళ్ళు డిప్లాయ్ చేశారు, ఎలా బెటర్గా చేయొచ్చు, హాస్పిటల్స్ ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, డాక్టర్స్కి బెటర్ వర్క్ ప్లేస్ ఉండాలి అని. పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది, కానీ ఇంకా ఫుల్ రెస్పాన్స్ వచ్చి ఒక యాక్ట్ వచ్చి అది అమల్లోకి రావాలి. అంతవరకు మేము ఇలానే మా ప్రొటెస్ట్ని కంటిన్యూ చేస్తాం.
ఈరోజు మేమందరం ఆంధ్ర వైద్య కళాశాల విద్యార్థులందరం కూడా నిరసనకు తిరిగి తొమ్మిదో రోజు అండి. ఇప్పటి వరకు మనకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడం చాలా బాధాకరం. మాకు త్రీ డిమాండ్స్ ఉన్నాయండి. ఒకటి, అభయ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆమెకు ఆమె ఫ్యామిలీకి జస్టిస్ జరగాలి అనేసి, అండ్ మాకు గవర్నమెంట్ నుంచి ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి అనేసి. సో దీంట్లో ఏవైతే డాక్టర్ పైన దాడులు చేయడం కానీ, డాక్టర్ డ్యూటీలో ఉన్న డాక్టర్ పై అత్యాచారాలు కానీ, వీటి అన్నిటికి సంబంధించి ఒక యాక్ట్ రావాలనేసి, వర్క్ ప్లేస్లో సేఫ్టీ అవన్నీ గురించి కూడా మాకు ఈ యాక్ట్లో రావాలని కోరుకుంటున్నాం. ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒక బిల్ కింద రావాలి, దాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలని కూడా కోరుకుంటున్నాం. అండ్ థర్డ్ డిమాండ్ ఏంటంటే మాది అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా సేఫ్ జోన్స్ కింద డిక్లేర్ చేయాలి. అంటే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఒక పోలీస్ అవుట్ పోస్ట్ అనేది ఉండాలనేసి. అండ్ మా గవర్నమెంట్ హాస్ హాస్పిటల్స్లో ఉన్న అన్ని హాస్టల్స్కి సీసీటీవీ కెమెరాస్ కానీ, ఇంకా సెక్యూరిటీ గార్డ్స్ కానీ అందరి ఉండాలనేసి సే సపరేట్గా ఈరోజు మేము తొమ్మిదో రోజు అండి స్ట్రైక్ స్ట్రైక్కి దిగి మేము ఆల్రెడీ మా ఎమర్జెన్సీస్, ఓపీస్, ఎలెక్టివ్స్ అన్నీ కూడా ఆపేసి మేము రాత్రనక పగలనక ఎండనక వాననక రోజు మేము ఈ స్ట్రైక్స్ చేస్తున్నామండి. అయినా కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. నిన్న సుప్రీంకోర్టు హియరింగ్ అయింది. వాళ్ళు మళ్ళీ రేపు సిబిఐ రిపోర్ట్ని బట్టి వాళ్ళు ఏదైతే హియరింగ్ ఇస్తారో దాన్ని బట్టి మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. మాకు జస్టిస్ జరిగేంత వరకు కూడా మేము మా పోరాటం అయితే కొనసాగిస్తామండి. ఎలెక్టివ్స్ మా ఎమర్జెన్సీస్ ఎప్పుడైతే ఎప్పుడైతే మా గవర్నమెంట్ నుంచి ఒక హామీ వస్తుందో, ఒక జీవో ఎప్పుడైతే పాస్ చేస్తారో, like whenever we are safe, మాకు మళ్ళీ మా వర్క్ ప్లేస్కి వెళ్ళి పని చేయడానికి సేఫ్టీ అనేది మాకు ఒక జీవో రూపంలో ఇచ్చాకే మేము మా ఎమర్జె ఎమర్జెన్సీస్ అన్నీ కూడా రెజ్యూమ్ బ్యాక్ చేస్తాం. అప్పటి వరకు కూడా మా ఎమర్జెన్సీస్, ఎలెక్టివ్స్, ఓపీడీస్ అన్నీ కూడా ఆపేసి మేము ఈ స్ట్రైక్ అనేది కొనసాగిస్తామండి.
జీవో వచ్చే వరకు, జీవో వచ్చే వరకు, జీవో వచ్చే వరకు గుండెలు రగిలే మనందరి కోసం గెలిచే వరకు, గెలిచే వరకు భావితరాలకై, అభయ కోసం, మన భద్రత కోసం, మన ప్రాణం కోసం చల్లారదు ఇంకా, చల్లారదు ఇంకా. శిక్షించే వరకు, శిక్షించే వరకు, శిక్షించే వరకు ఆగదు ఇంకా. పోరాటం, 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 పోరాటం.
మహిళల కోసం పోరాటం, రక్షణ కోసం పోరాటం, నారి శక్తికై మన అందరి కోసం పోరాటం, గెలిచే వరకు పోరాటం, భావితరాలకై పోరాటం, అభయ కోసం పోరాటం, మన భద్రత కోసం పోరాటం, మన ప్రాణం కోసం పోరాటం, మహిళల కోసం పోరాటం, చట్టం శిక్షించే వరకు పోరాటం, శిక్షించే వరకు పోరాటం. ఆగదు ఇంకా, ఆగదు ఇంకా.
Want, she want, we want, we want. డాక్టర్లకు భద్రత. సేవ్, సేవ్, సేవ్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
Justice, justice. We want justice. You want justice. You want justice. She wants justice. She wants justice. Abhaya wants justice. Abhaya wants justice. Justice, justice.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి.
మహిళలపై దాడులు డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ.